హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అక్కడి నుంచి మాట్లాడుతున్నప్పుడల్లా ప్రతిసారి you're talking about skilled labour అని కూడా మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్లంబర్లు, మేసన్స్ ఇటువంటి. ఇవాళ కన్స్ట్రక్షన్ లేబర్ కానీ, హోటల్ మెయింటెనెన్స్ స్టాఫ్ కానీ, సెక్యూరిటీ స్టాఫ్ కానీ, హౌస్ సెక్యూరిటీ స్టాఫ్ కానీ, ఇట్లా టూరిజంలో ఉన్నవాళ్ళు కానీ, వీళ్ళందరూ అందరూ నార్త్ ఇండియా నుంచే ఉంటున్నారు.
అంతా ఇతర ప్రాంతాల నుంచి, బీహార్ నుంచో, ఒరిస్సా నుంచో, అస్సాం నుంచో.
మొత్తం ఏది సౌత్ ఇండియా మొత్తంలో, not only ఇక్కడ హైదరాబాదే కాదు, సౌత్ ఇండియా మొత్తంలో వాళ్ళే ఉంటున్నారు, ఎక్సెప్ట్ కేరళ. కేరళలో కూడా ఉన్నారు, తక్కువ ఉన్నారు. సో వీళ్ళు అసలు మన దగ్గర ఏమయ్యారు? మన దగ్గర ఇంతకుముందు ఇక్కడి నుంచి పాలమూరు నుంచి అక్కడికి వెళ్ళేవారు, లేకపోతే ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చేవారు మా మేస్త్రులు. ఇక్కడిక్కడ మన వాళ్ళు దొరికేవాళ్ళు. ఇప్పుడు మన వాళ్ళు దొరకట్లేదు, వీళ్ళే పనే చేయట్లేదు.
మంచి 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 ప్రశ్న. దీనిలో రెండు ఉన్నాయి, ఒకటి పాజిటివ్, ఇంకోటి నెగిటివ్. పాజిటివ్ ఏంటంటే జనాభా పెరుగుదల ఉత్తర మన రాష్ట్రాల్లో కొంచెం తగ్గడం మొదలెట్టింది ముందు నుంచే. కాబట్టి పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థతో పాటు పోలిస్తే పనిచేసే వాళ్ళ సంఖ్య ఇక్కడ అంత ఎక్కువగా లేదు. కాబట్టి ఆ మేరకు వలస ఇతర దేశం ఇతర ప్రాంతాల వలస రావటం చాలా అవసరం. ఆ వలస రాకపోయినట్టయితే, ఇమిగ్రెంట్ లేబర్ లేకపోయినట్టయితే ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. అక్కడ నష్టపోతాం, ఇక్కడ నష్టపోతాం. అది పాజిటివ్. నెగిటివ్ ఏంటంటే ఇక్కడ ఉపాధి అవసరం ఉన్నా కూడా, ఇక్కడ నిరుద్యోగం ఉన్నా కూడా రెండు రకాల కారణాల వల్ల వీళ్ళు సిద్ధంగా లేరు. ఒకటి, ఉద్యోగం అంటే గవర్నమెంట్ నెల జీతం ఇచ్చి పని లేకుండా నన్ను పోషిస్తుందన్న భావనను బాగా పెంచి పెంచేశారు. దాంతోపాటు మనకి మన దేశంలో ఈ కులతత్వం బాగా జీర్ణించుకుపోయిన సమాజం కాబట్టి మనకి ఒక సామెత చెప్తారు తెలుగులో, పూల ముంచట కట్టెలమ్మలామని చెప్పాను. కొన్ని పనులు చాలా అవమానకరం అన్న భావన మన సమాజంలో బలంగా ఉంది. ఇతర దేశాల్లో అది లేదు. పాశ్చాత్య దేశాలకు మనకి తేడా ఏంటంటే అక్కడ ఎవరైనా ఎక్కడ ఏ కుటుంబంలో పుట్టినా కూడా ఏ పనైనా కూడా పనికొచ్చేదైతే గౌరవప్రదం. చాలామంది వాళ్ళ ప్రెసిడెంట్లుగా ఉన్న వాళ్ళు వెయిటర్లుగా పనిచేశారు.
అవును
ఆ హార్వర్డ్లో మిగతా చోట్ల కేంబ్రిడ్జ్లో చెప్తుంటారు, అరే వెయిటర్గా బాగా టిప్పు, ఎందుకంటే రేపొద్దున ప్రెసిడెంట్ కావచ్చు వాడు, రేపొద్దున గొప్ప సైంటిస్ట్ కావచ్చు, మనందరం ఇక్కడే పనిచేసామని చెప్పేవాడు. మన దేశంలో మీరు కొంచెం ఇప్పుడు మీ కుటుంబం నా కుటుంబం ఉందనుకోండి, మన పిల్లలు హోటల్లో వెయిటర్లుగా పార్ట్ టైం పనిచేయడం అనేది మనం ఊహించలేం.
అవును.
దీంతో ఏంటంటే ఉద్యోగం ఉపాధి అంటే గవర్నమెంట్ ఉద్యోగము అది తప్ప ఇంకోటి ఉపాధి లేదన్న భావన రావటం ఒకటి. రెండోది సంక్షేమం మరీ అతి అయిపోయి నెలకి మూడు నాలుగు వేలు చాలా కుటుంబాలకి కొన్ని సందర్భాలు నాలుగైదు వేలు అంతుంది, ఏదో రూపాయలు వివిధ రూపాయల్లో. దానివల్ల పెద్ద బతికే అందంగా ఉండదు, కానీ తినడానికి జీవించడానికి పెద్ద కష్టం కాదు. చావకుండా బతకకుండా మధ్య తిరిగి స్వర్గంలో ఉంచేస్తారు. అంతకంటే ఆస్పిరేషన్ లేదనుకోండి, నాకు అంబిషన్ లేదు, నాకు పెద్ద స్కిల్ లేదు, సరిపోతుందని అనుకున్నాం. దాని తగ్గట్టు రాజకీయం అనే ప్రక్రియలో ప్రతి ఊళ్ళో మీరు చూడండి, అడ్డకట్టు కట్టుకుని ఏదో చోటా నాయకుడిని తిరుగుతూ వాడి తాగుడు, ఆ సోకాల్ రాజకీయం ఏంటో అడిగేది లేదు, రాజకీయం ఏంటంటే వాడికి అసలు ఆ మాటకి అర్థమే తెలియదు. ఈ రకమైనటువంటి కల్చర్ని ఈ రాజకీయం ప్రోత్సహిస్తుంది.
ఈ రెండు కారణాల వల్ల మనకి ఒకటి జనాభా తగ్గడం వల్ల, లేకపోతే మనుషులు పనిచేసే మనుషుల సంఖ్య తగ్గడం వల్ల అయితే అది పాజిటివ్, ఇమిగ్రేషన్ అవసరం.
అవును.
ఇక్కడ మనుషులు ఉపాధి కోసం వేసి వెయిట్ చేసేవాళ్ళు ఉన్నా కూడా ఆ పని ఈ పనితో అవమానంగా భావించడమో, ఏదో వస్తుందిగా డబ్బులు సరిపోతుంది అనుకోవటం చాలా ప్రమాదకరం.
ఇప్పుడు ఈ పోయినసారి మన కరోనా అప్పుడు చూసాం, కొన్ని లక్షల మంది లక్షల మంది వెళ్ళిపోవటం. అంటే ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలో కోటి మంది వెళ్ళి ఉంటారు నా లెక్కలో. ఈ ఇంతమంది వెళ్ళిపోయి ఉంటుంటే ఇప్పుడు మాట్లాడితే ఓట్లు దొంగ ఓట్లు అయ్యి ఇయ్యి అంటున్నాం. ఈవెన్ తెలంగాణలో కూడా మన ఆంధ్రాలో ఓట్లు ఉన్నాయి, ఆంధ్రాలో వాళ్ళకి తెలంగాణలో ఓట్లు ఉన్నాయి. ఇవన్నీ ఈ దొంగ ఓట్ల కిందే వస్తాయి ఒక రకంగా చెప్పాలంటే. మనకి ఎందుకు ఆధార్ కార్డుకి లింక్ చేయట్లేదు? ఆధార్ కార్డు ఇప్పుడు అందరికీ ఉంటుంది కదా, చాలా వాటికి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఈ లింక్ ఎందుకు చేయట్లేదు? దానికి ప్రాబ్లం ఏంటి? ఈ దొంగ ఓట్లు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి.
సుప్రీంకోర్టు ఆర్డర్ల ప్రకారం ఆధార్ కార్డుని ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు తప్ప దేనికి లింక్ చేయకూడదని ఆదేశం ఇచ్చింది. ఎందుకంటే మీ ప్రైవసీ దెబ్బతింటుంది వంకతో. మీ వాదంతో అంగీకరిస్తున్నాను. ఎందుకంటే ఓటింగ్ కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ ఇలాంటి సందర్భాల్లో రేషన్ కార్డులుగా లింక్ చేస్తున్నారు, లింక్ చేయడం అవసరం. కానీ మీ అనుమతి లేకుండా లింక్ చేయకూడదని చెప్పి కోర్టు ఆదేశం ఇచ్చింది. కానీ ఒకటి, ఓటర్ల జాబితా చాలా మేర ప్రక్షాళన జరిగింది, పూర్వం ఉన్నట్టుగా లేదు.
ఇప్పుడు గొడవ చేస్తున్నారు రోజు.
అంటే ఏమవుతుందంటే నగర ప్రాంతాల్లో కొంచెం ఇంకా ఇబ్బందులు ఉంటాయి. కానీ లోక్సత్తానే గతంలో దేశవ్యాప్తంగా చాలా చోట్ల మొత్తం నియోజకవర్గం మొత్తంలో సర్వేలు చేశాం. పట్టణ ప్రాంతాల్లో భరద్వాజ్ గారు ఆ రోజుల్లో నలభై నలభై ఐదు శాతం తప్పులు ఉండేవి. తప్పులంటే ఉండకూడని పేరు ఉండడం, అక్కడ మళ్ళీ లేని మనిషి పేరు ఉండటం, అక్కడి నుంచి బదిలీ అయిపోయి ఉండొచ్చు, చనిపోయి ఉండొచ్చు, వేరే ఊరికి వెళ్ళి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. లేకపోతే ఉండవలసిన పేరు లేకపోవటం, ఈ రెండు కలిపి నలభై నలభై ఐదు శాతం తప్పులు ఉండేవి. ఇప్పుడు కూడా తప్పులు ఉన్నాయి, కానీ అవి దాదాపుగా ఒక ఐదు ఆరు శాతం, ఏడు ఎనిమిది శాతం.
నాకు రెండు ఓట్లు ఉన్నాయి పక్క ఒకే ఇంటి నెంబర్ మీద, ఎందుకోనే తెలియదు.
కొన్ని పొరపాట్లు లేవని అంటలా నేను చెప్పేది. అందుకని స్టాటిస్టికల్గా నలభై ఐదు శాతం ఉందల్లా ఇప్పుడు ఏడెనిమిది శాతం పది శాతానికి పడిపోయినాయి. రెండోది, ఓటర్ల గుర్తింపు కార్డులు ఇప్పుడు మ్యాండేటరీగా అసలు అది లేని వాళ్ళు ఎవరు లేరు. మీకు నాకు కూడా ఇంటికి వస్తున్నాయి. మనం ఫ్రాంక్గా మాట్లాడుకున్నాం, మనం అంతా తిడతాం కానీ ప్రభుత్వంలో అన్ని చండాలంగా ఉన్నాయని. నిజంగా మన దేశంలో ఓటర్ గుర్తింపు కార్డుల వ్యవస్థ ప్రపంచంలో దాదాపు ఎక్కడ లేదు ఇంత హై క్వాలిటీ. ఒక్క పైసా మనం ఖర్చు పెట్టకుండా మీకు ఇంటికి వస్తుంది ఓటర్ గుర్తింపు కార్డు. తర్వాత ఫోటో ఐడెంటిటీ కార్డు ఇవ్వడమే కాకుండా ఓటర్ జాబితాలో మీ ఫోటో కూడా ఉంటుంది. అసలు ప్రపంచంలో ఓటర్ జాబితాలో ఫోటోలు ఉన్న దేశం బహుశా భారతదేశం ఒకటే ఉంటుంది. వీటి వల్ల దొంగ ఓట్లు చాలా చాలా తక్కువ. మనం ఎగ్జాజరేట్ చేస్తాం కొన్ని సందర్భాల్లో, లోకంగా కరప్ట్ బ్యూరోక్రసీ ఉన్నప్పుడు, పాలిటిక్స్ పిచ్చినప్పుడు ఇది తప్పులు జరగచ్చు. కానీ ఓవరాల్గా మీరు చూస్తే
ఫోటోలు ఉంటున్నాయి ఇప్పుడు, ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది కదా.
అంటే ఇది కూడా అంత భయంకరమైన దొంగే కాదు. అక్కడ గ్రామాల నుంచి పట్టణాలకు తరలి వచ్చిన వాళ్ళు అక్కడ ఓటు కొందరు క్లీనప్ చేయాలి. కానీ మీరు అనుకున్నంత భయంకరంగా ఏం లేదు.
భయంకరం నేను అంటలా, జనం ఇప్పుడు మాట్లాడుతున్నారు కాబట్టి ఎలక్షన్.
చాలామంది ఎలక్షన్ రాగానే ఇప్పుడు చూడండి, రేపు పొద్దున ఎలక్షన్ వస్తే కొన్ని పదుల వేల మంది, బహుశా లక్షల మంది ఆంధ్ర ప్రాంతానికి పోయి ఓటేస్తారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పని చేస్తున్నారు.
అవును
వాళ్ళందరికీ లేకపోతే కొందరు రేషన్లు అక్కడ తీసుకుంటారు, లేకపోతే పెన్షన్లు తీసుకుంటారు.
అవును. ఈ రాయితీ కోసం వెళ్ళే వాళ్ళు ఉండరు కదా ఇక్కడ. ఒకటో తారీఖు అయ్యేసరికి వెళ్ళిపోతారు,
ఇంట్లో పని మనుషులు చేసేవాళ్ళు నెల కాగానే రెండు నెలలు కాగానే అక్కడికి వెళ్తుంటారు.
అక్కడికి వెళ్తారు.
ఇది పెద్ద భయంకరమైన తప్పుగా నేను భావించట్లేదు. దీన్ని కొంచెం క్లీనప్ చేయాలి. కానీ రాష్ట్రంలో పరిస్థితిని బట్టి అక్కడ తీసుకుంటారు. అక్కడ కొంచెం దృష్టిలో భరద్వాజ్ గారు, ఆంధ్రప్రదేశ్లో జరుగు రాజకీయ పోరాటం ఒక మౌలికమైన పోరాటం. మామూలు దృష్టిలో కమ్మ, రెడ్డి, ఈ కులాలు, ఈ రకం, లేకపోతే కొందరు వ్యక్తుల అధికార దాహము, కాంక్ష, ఆ రకంగా పోటీ అనుకుంటే మామూలుగా ఉంది దేశంలో. కానీ అది కాదు. ఒక నిరుపేద దేశంలో, పరిపాలన సరిగ్గా అందని దేశంలో, నా వేసే ఓటుకి నా బతుక్కి సంబంధం అర్థం కాని దేశంలో, కేంద్రీకరించిన పరిపాలన ఉన్న దేశంలో సామాన్యులు ఏమవుతున్నారు? ఎవడు కోటేసినా కూడా నాకు ఏం తేడా లేదన్న భావంతో ఒకటి ఎలక్షన్లో ఈ పార్టీ ఆ పార్టీ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, అది వాస్తవం. డబ్బు లేకపోతే ఓటేమని ఒట్టెట్టుకుంటున్నారు. మనం ముందు అది ఫ్రాంక్గా మాట్లాడుకుందాం.
హ్మ్.
ప్రజలు చెడ్డవాళ్ళని కాదు, మళ్ళీ మీరు అంటారు అయితే మీరు విలువ విలువలు బాలా చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అని తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవడు కోటేసినా తేడా లేదు, కనీసం నేను పేదరికంలో ఉన్నాను, వెయ్యి రూపాయలు ఇస్తానంటున్నాడు తీసుకుంటాను అంటున్నాడు. అలాగే వాడికి ఇట్లా ఇద్దరిలో మన నచ్చినోడికి వేస్తున్నాడు. కానీ డబ్బు లేకపోతే వీడు మీరు ఇప్పుడు భరద్వాజ్ గారు డబ్బులు ఇవ్వలేదు, ఇద్దరు గాడిదలు ఇచ్చారు. భరద్వాజ్ గారు వాళ్ళ దృష్టిలో కంటెస్ట్లో లేరు.
ఓట్లో అసలు లేదు కంటెస్ట్‌లో ఒకడికి ఓ ఇష్టమైన వాళ్ళకే.
ఆ మిగతా ఇద్దరిలో అది మన అందుకనే డబ్బులు ఖర్చు పెడితే గ్యారంటీ కాదు. రెండు, అది అందరూ ఇస్తున్నారు. ప్రధాన పార్టీలు ఇప్పుడు ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, ఇక్కడ బీఆర్ఎస్ కానీ లేకపోతే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణలో కావచ్చు, అక్కడ వైకాపా కానీ టీడీపీ కానీ లేకపోతే ఇప్పుడు మళ్ళీ ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ కానీ డబ్బులు ఇవ్వకుండా మేము ఓట్లు కొనకుండా రాజకీయం చేస్తున్నామని వాళ్ళంటే మనం తాతకి దగ్గులు నేర్పటం అవుతుంది,
హ్మ్.
అమ్మ పుట్టిల్లు మేనమామ కొడుకు అన్నట్టుగా మనకి అది చాలా అందరికీ తెలుసు. వాళ్ళు కూడా పాపం వారు అంట్లో ఒప్పుకుంటున్నారు.
హ్మ్.
అది అందరూ ఇస్తున్నారు కాబట్టి ఠాయిలాలు. అదే కాకపోతే కులాలు, మతం, ఈ మూడు రాజ్యం వెళ్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే మిగతావన్నీ సామాన్యం, డబ్బులు ఇవ్వటం కానీ కులం మతం కానీ.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి దీర్ఘకాల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఏం చేయాలో పని ఇందాక అనుకున్నాం. అసలు ప్రభుత్వాన్ని ఎందుకు పెట్టుకున్నాం అనేది, ప్రభుత్వాన్ని పెట్టుకున్నది చట్టబద్ధ పాలన, మౌలిక సదుపాయాల కల్పన, జీవనావసరాలు, మంచినీళ్ళు, వరద నీటి పారుదల, మురుగునీటి పారుదల వగైరా, మంచి ప్రమాణాల విద్య, మంచి ప్రమాణాల ఆరోగ్యం, ఇది ప్రభుత్వ పాత్ర. వాటిని పక్కన పెట్టి చాలా మేరకు సంక్షేమమే పరిపాలన. పన్నుల డబ్బు, అప్పులు చేసుకొంచెం డబ్బు సగం తినేస్తాం, లేకపోతే మరి ఎన్నికల్లో ఖర్చు పెట్టాం కదా, సగం తినాలి కదా, సగం దుబారా చేస్తాం విలాసాలకు. మా రాచరికం. ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు గాంధీ గారి కాలంలో అప్పుడు పద్ధతి ఏమిటి, ఇప్పుడు పద్ధతి ఏమిటి? అధికారం అంటే అంత రాజభోగాలు.
అవును.
అవన్నీ అయిన తర్వాత మేము అనుభవించిన తర్వాత తలా కాస్త ఇస్తాం, అది చాలా సమర్థంగా ఇస్తాం. పూర్వకాలం అది కూడా సరిగ్గా అందేది కాదు.
హ్మ్.
చాలా సమర్థంగా బటన్ నొక్కి అందించేస్తాం, మీ ఇంటికి వచ్చేస్తుంది బ్రహ్మాండంగా. దానికోసం వాలంటీర్లు పెడతాం, ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి అంత ఏర్పాటు చేస్తాం. ఇదే పరిపాలన, ఇంకా పరిపాలన ఏం లేదు. ఇది నడుస్తున్నది. ఖచ్చితంగా సంక్షేమం కావాలి. ఒక పేద దేశంలో సంక్షేమం లేకుండా ప్రజాస్వామ్యం నడవడం సాధ్యం కాదు. ఇదేది హండ్రెడ్ జీరో కాదు. అమెరికా లాంటి దేశంలో కూడా ఎంతో కొంత సంక్షేమం లేకుండా ప్రజలు ఆకట్టుకోవాలి కదా, మరి అన్ని వర్గాలు ఆకట్టుకోవాలి.
కానీ సంక్షేమమే పరిపాలన అంటాం వేరు, సంక్షేమం అభివృద్ధికి సమతూకం అంటాం వేరు. దీర్ఘకాల అభివృద్ధికి నేను చెప్పిన మౌలిక సదుపాయాలు కానీ, పెట్టుబడిని ప్రోత్సహించడం కానీ, ఉపాధి కల్పన ప్రైవేట్ రంగంలో వచ్చే ఏర్పాట్లు చేయడం కానీ, ఈ రెండుకి సమతూకం కావాలి. సమతూకం ఎట్లా ఉండాలి? కనీసం అప్పు చేసిన డబ్బు పెట్టుబడులకు పోవాలి. అప్పు చేసి పప్పు కొడి తింటే రాష్ట్రం సర్వనాశనం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అప్పు చేసి పప్పు కొడి తింటాం దాటిపోయింది. అసలు మౌలిక సదుపాయాలు దాదాపు పూర్తిగా క్షీణించిపోయాయి. నిజాయితీగా మాట్లాడుకున్నాం, ఎవరినైనా అడగండి మీరు, రోడ్లు కానీ లేకపోతే మౌలిక సదుపాయాలు కానీ అసలు అంతా మాకు అనవసరం. అది పరిపాలన కాదు. పరిపాలన అంటే మేము బటన్ నొక్కటం, మీ అందరం ఇంటికి పంపించడం అంతే, మిగతాది మేము తినేయడం. దానికి రెండో పక్కన అభివృద్ధి సంక్షేమం సమతూకం కావాలి. సంక్షేమం లేకుండా భారతదేశంలో ప్రజాస్వామ్యం నడవదు. కానీ సంక్షేమమే పరిపాలన కాదు, కొంత సమతూకం కావాలి. దీర్ఘకాల అభివృద్ధి కోసం మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, పారిశ్రామికీకరణ, ఇది లేకపోతే భవిష్యత్తు నాశనం అవుతుంది అన్నదానికి మౌలికమైన పోరాటం. ఇది అంత తేలికైన పోరాటం కాదు. చాలా డబ్బున్న దేశాల్లో కూడా చాలా సందర్భాల్లో కష్టమైన పోరాటం. ఇది మౌలికమైన పోరాటం. ఈ పోరాటంలో కనుక ప్రజలు సరైన నిర్ణయం తీసుకోకపోతే, సంక్షేమం అభివృద్ధి రెండూ కావాలి, అభివృద్ధి నాశనమైనా పర్లేదు సంక్షేమమే కావాలి అనుకున్నట్లు అనుకోకుండా, అభివృద్ధి పోయినా పర్లేదు సంక్షేమం కావాలి అభివృద్ధి ఎందుకు అనుకున్నట్లయితే రాష్ట్రం సర్వనాశనం అవుతుంది. ఎందుకంటే తీర ప్రాంతంలో ఉన్న రాష్ట్రం, ఒక ఫెడరల్ వ్యవస్థలో మనం పోటీ పడుతున్నాం, పక్కన తమిళనాడుతో పోటీ పడుతున్నాం. ఒరిస్సా ఒరిస్సా ఒకప్పుడు చాలా పేద రాష్ట్రం.
అవును.
గత ఇరవై ఏళ్లలో సంక్షేమానికి అభివృద్ధికి సమతూకాన్ని ఇవ్వడంలో నవీన్ పట్నాయక్ ప్రభుత్వం గొప్ప ఉదాహరణ. ఒక పేద రాష్ట్రంలో నిజంగా అభివృద్ధి మీకు ఎన్ని గణాంకాలు ఎన్నో ఇవ్వగలను మీకు. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రతి ఏడాది ఈ సంవత్సరం ఉదాహరణకి revenue revenue surplus
surplus Orissa.
మీకు వచ్చినటువంటి ఆదాయంలో, పన్నుల ఆదాయంలో రోజువారీ ఖర్చులు పాగా ఇరవై ఆరు కోట్లు మిగి ఇరవై ఆరు కోట్లు మిగిల్చి అది అప్పు చేసిన డబ్బంతా కూడా భవిష్యత్తు కోసం ఖర్చు పెడుతున్నారు. ఉత్తరప్రదేశ్ నిరుపేద రాష్ట్రం, మిగతా రాష్ట్రాలతో పోలిస్తే సగం తలసరి ఆదాయం, డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల రెవెన్యూ మిగులు, అదిని అప్పుల డబ్బు కలిపి అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నారు. సంక్షేమం కూడా సమర్థంగా చేస్తున్నారు. సంక్షేమం వద్దని ఎవరు అనరు. సంక్షేమాన్ని అభివృద్ధిని సమతూకం. రాజశేఖర రెడ్డి గారు సంక్షేమంలో ఆయన వీరుడు కదా, సంక్షేమం చేస్తూ అభివృద్ధికి ఎక్కడా కూడా అడ్డు లేకుండా చేయగలిగారు. ఈవేళ సంక్షేమ అభివృద్ధి కలిసి సమతూకం కావాలా, లేకపోతే సంక్షేమ పేరుతో భవిష్యత్తును నాశనం చేయాలా? ఇది మౌలిక అంశం. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఫలితం దేశాన్ని కూడా ప్రభావితం చేస్తుంది.